మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపని పక్షంలో ప్రజలతో కలిసి ఉద్యమిస్తామని పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. స్థానిక బ్రాహ్మణ వీధిలోని వైసీపీ పశ్చిమ కార్యాలయం నందు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైయ‌స్ఆర్‌సీపీ ప్ర‌జా ఉద్య‌మంపై రూపొందించిన పోస్టర్ను వెల్లంపల్లి శ్రీనివాసరావు స్థానిక వైసీపీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పశ్చిమలో కోటి సంతకాల కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, దానిలో భాగంగానే ఈ నెల ఇరవై ఎనిమిదిన ఉదయం తొమ్మిది గంటలకు భవానీపురం బ్యాంక్ సెంటర్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద నివాళులర్పించి పాదయాత్రగా ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు వెళ్లి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని విరమించుకోవాలని కోరుతూ ఎంఆర్ఓకి వినతిపత్రం అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
రద్దు చేయాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, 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 రద్దు చేయాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వెల్లంపల్లి శ్రీను గారి నాయకత్వం, వర్ధిల్లాలి వెల్లంపల్లి శ్రీను గారి నాయకత్వం.
ఉందో దాన్ని విరమించుకోవాలని చెప్పి ఒత్తిడి చేసే విధంగా వైయ‌స్ఆర్‌సీపీ పార్టీ శ్రేణులు, అదేవిధంగా ప్రజా సంఘాలు కావచ్చు, ప్రజానీకాన్ని కావచ్చు, అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పని నేను మీ మీడియా ద్వారా వైఎస్ఆర్ పశ్చిమ నియోజక ప్రజానీకానికి అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇప్పటికే కోటి సంతకాల సేకరణ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అన్ని డివిజన్లో కూడా శరవేగంగా నడుస్తుంది. ఎక్కడా కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రతి డివిజన్లో కూడా పబ్లిక్ బయటకు వచ్చి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆంధ్ర రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే అదనంగా జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పని అదనంగా పదిహేడు మెడికల్ కాలేజీలకి స్థలం సేకరించడం కానివ్వండి, అదేవిధంగా ఎన్నికల ముందే ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి అడ్మిషన్స్ ఇవ్వడం కానివ్వండి, ఆ తర్వాత ఎన్నికలు కోర్టు టైంలో కూడా మిగతా రెండు కాలేజీలు రెడీ అవ్వడం కానివ్వండి, సుమారుగా ఏడు కాలేజీలు రెడీ అయిపోయి ఆల్రెడీ ఇప్పటికే రన్నింగ్ స్టేజ్లో ఉంటే వాటిని అమ్మడానికి, అదేవిధంగా మిగతాది పది మెడికల్ కాలేజీలకి స్థలాలు కేటాయించి నిర్మాణ దశలో వివిధ దశల్లో వాటన్నింటినీ కూడా రెడీగా ఉంటుంటే పనులు వాటిని సంవత్సరాల నుంచి కూడా పూర్తిగా ఆపేసి కుట్రతో ప్రభుత్వ ఆస్తులని, ప్రభుత్వ వైద్యశాలల్ని, ప్రభుత్వ ఏదైతే మనం మన వైద్య కళాశాలలు కడతాం వాటిని అమ్మేయడానికి ఈ కూటమి ప్రభుత్వం పెత్తందారులతో కుదుర్చున్న డీల్ని రద్దు చేయాలి అని చెప్పని ఒత్తిడి చేసే విధంగా వైయ‌స్ఆర్‌సీపీ పార్టీ గట్టిగా పనిచేస్తుందని చెప్పి మేము అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం. ఎందుకంటే ఉచితాన్ని వై
మా వైయ‌స్ఆర్‌సీపీ పార్టీ నాయకులు, మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తాము అని చెప్పేసి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మరి కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మేమందరం కూడా ముందుకెళ్తా ఉన్నాం. మరి మా పశ్చిమ నియోజకవర్గంలో మా మాజీ మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి అడుగుజాడల్లో ఆయన ఆదేశాల మేరకు మరి గత పది రోజులుగా ఈ కోటి సంతకాల సేకరణ అనేది చాలా విస్తృత స్థాయిలో అన్ని డివిజన్లలో కూడా చక్కగా చేసుకుంటూ వస్తున్నాము. మరి ఇరవై ఎనిమిదో తారీఖున మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రైవేటీకరణ చేయొద్దు అని చెప్పేసి నిరసన తెలియజేయడానికి అన్ని డివిజన్ల నుంచి కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా విరివిగా పాల్గొని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వినతి పత్రం అందజేయాలి అని చెప్పేసి మరి ఏదైతే మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ మా నాయకులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఆదేశించారో అదే మేరకు అందరం కలిసి కూడా ఈ ప్రైవేటీకరణని నిరసిస్తూ భారీ ర్యాలీని చేయాలని చెప్పేసి కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో పేదవాడికి వైద్యాన్ని దూరం చేయటం కోసం బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, దళితులు వాళ్ళ యొక్క పిల్లలు వైద్య వృత్తిలో లేకుండా చేయటం కోసం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గ చర్యను జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో పశ్చిమ నియోజకవర్గ నాయకులు మాజీ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద ఉద్యమం చేయటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూనుకుంది. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఏర్పడిన ఈ ప్రభుత్వ వైద్యం హాస్పిటల్స్ అనే ఈ విధానాన్ని నాడు బ్రిటిష్ ప్రభుత్వం మొట్టమొదటిగా ఆంధ్ర రాష్ట్రంలో కింగ్ జార్జ్ హాస్పిటల్ వైజాగ్లో స్థాపించబడింది. అలాగే పంతొమ్మిది వందల ఇరవై మూ ఇరవై ఆరులో గుంటూరు హాస్పిటల్గా గుంటూరులో ఒక హాస్పిటల్ను ప్రవేశపెట్టడం ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం చేసింది. రాష్ట్రం మద్రాసు కబంధ హస్తాల్లోంచి విడిపోయిన తర్వాత నెల్లూరు ప్రాంతంలో ఒక హాస్పిటల్ శంకుస్థాపన చేసి దానికన్నా ముందుగానే కర్నూలులో ఒక హాస్పిటల్ను